నువ్వు నా జోలికి రావద్దు, నాకు ఫోన్ చేయొద్దు, నా ఛానల్ జోలికి కూడా రావద్దు అని చెప్తున్నాను.
నువ్వు పెద్ద
పెట్టుకున్న ఛానల్ నేను పెట్టుకున్న తర్వాత నువ్వు పరిచయం అయినావు, నాకు అర్థమవుతుందా? అసలు వాడి ఛానల్ ఎక్కడిది నాకు అర్థమైతలే. ఇద్దరం కలిసి చేసుకున్నాం.
కొట్టేస్తా, స్ట్రైక్ వేపిస్తా.
స్ట్రైక్ ఏపిస్తా, ఏపీ చూస్తా. నేను విడిపోయిన తర్వాత నా ఛానల్ నా దగ్గరనే ఉంటుంది, కానీ నేను వాడికి ఎందుకు ఇస్తా నాకు అర్థమవుతలేదు. నాకు వాడు పరిచయం అయ్యిండు, అప్పటి నుంచి మేము ఇద్దరం కలిసి చేసుకున్నాం.
నేను అడిగిన
అరే నాకు ఈ డబల్ యాక్టింగ్ చెయ్యొద్దు నా దగ్గర, అర్థమవుతుందా?
నా దగ్గర
అంతే ఫిక్స్ అయిపో. అసలు నా ఛానల్ జోలికి వస్తే అస్సలు మర్యాద దక్కదు, ఇది కూడా చెప్పేస్తున్నా నేను నీకు.
ఆ బండి ఏమో.
నేను కూడా చేసుకోవాలి, నేను మా ఫ్యామిలీని చూసుకోవాలి, నాది నేను చూసుకోవాలి. ఏందో నా లైఫ్ నా బతుకం తింటేనేమో అనిపిస్తుంది నాకు రోజు రోజుకి.
హలో గైస్, మీకోసం అయితే ఒక ఇంట్రెస్టింగ్ యాప్ తీసుకొచ్చాను. దీంట్లోనైతే నేను చాలా వరకు అయితే మనీ సంపాదించాను. సో మీకైతే ఇప్పుడు చెప్తున్నాను, యాప్ పేరు బ్యాట్ విన్నర్ అనేసి. సో దీంట్లో చాలా వెరైటీ గేమ్స్ అయితే ఉంటాయి, బట్ నాకు ఇష్టమైన గేమ్ వచ్చేసి ప్లింకో. సో నేను ఇప్పుడు చూపిస్తారండి, చలో. సో ఇక్కడ మీకు ప్లింకో అని కనిపిస్తుంది కదా, ప్లింకో మీద క్లిక్ చేసేసి సో నేను ఒక 1000 రూపీస్ అయితే బెట్ వేస్తున్నాను. మేము చూడండి, 1000 రూపీస్ బెట్, చలో వచ్చేస్తుంది. సో గైస్ 1000 రూపీస్ అయితే వేసాను, 1700 అయితే వచ్చింది, మీరు చూసిరు కదా. సో గైస్ ఇంకెందుకు వెయిట్ చేస్తుర్రు, దీనికి సంబంధించిన లింక్ అయితే నా డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో పిన్ చేశాను. సో మీరు నా ప్రోమో కోడ్ ద్వారా మీరు జాయిన్ అయితే మీకు 1,27,000 బోనస్ వస్తుంది. అదే కాకుండా 125 ఫ్రీ స్పిన్స్ అయితే వస్తాయి. సో ఇప్పుడు నేను విత్డ్రా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. సో మీకు ఇక్కడ డిపాజిట్ కనిపిస్తుందా, ఇక్కడ విత్డ్రా మీద క్లిక్ చేసేసి సో ఇట్లా పైన కంటే అంటే మనకి ఇక్కడ Skrill Pay, Google Pay, PhonePe, Paytm, crypto ద్వారా కూడా మనం మనీ విత్డ్రా చేయొచ్చు. చాలా చాలా సింపుల్ గా అండ్ త్వరగా కూడా అయిపోతుంది. సో గైస్ ఇంకెందుకు వెయిట్ చేస్తారు, దీనికి సంబంధించిన లింక్ అయితే నా డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ సెక్షన్ లో పిన్ చేశాను. వెంటనే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ చేసుకొని మనీ డిపాజిట్ చేసుకొని మనీ సంపాదించండి. Bye, love you all, take care.
So hi hello guys, welcome back to our channel, it's me Crazy Sana. So ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, ఇంతకుముందే నాకు సాయిగడ్ కాల్ వచ్చింది. నేను ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసిన, నా పని ఏందో నేను చూసుకుంటున్నా. నేను నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచించే టైంకి వీడు ఫోన్ చేసి నా ఛానల్ నాకు కావాలి అని అంటున్నా. అసలు వాడి ఛానల్ ఎక్కడిది నాకు అర్థమవుతలే. ఇద్దరం కలిసి చేసుకున్నాం.
ఫస్ట్ ఛానల్ పెట్టుకుంది నేను, దాని తర్వాత వాడు నా లైఫ్లోకి వచ్చిండు, ఇద్దరం కలిసి చేసుకుందాం. ఇప్పుడు విడిపోయినాం. విడిపోయిన తర్వాత నా ఛానల్ నా దగ్గరనే ఉంటుంది, కానీ నేను వాడికి ఎందుకు ఇస్తా నాకు అర్థమవుతలేదు. ఏమనంటే వచ్చిన రెవెన్యూ మొత్తం నాకే కొట్టేసేయి, నా ఛానల్ నాదే, నేను నీకెందుకు ఇస్తాను నాకంటుండు. నాకు అర్థమవుతలేదు. ఛానల్ మీద ఏమైనా వాడి పేరుందా? నా పేరుంది, నేను పెట్టుకున్న ఛానల్. దాని తర్వాత నాకు వాడు పరిచయం అయ్యిండు, అప్పటి నుంచి మేమిద్దరం కలిసి చేసుకున్నాం. ఇప్పుడు విడిపోయిన తర్వాత ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేసుకోవాలని చెప్పి నేను ఆలోచిస్తుంటే నాకు ఫోన్ చేసి ఏడున్నా సరే ఫోన్ చేసి నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తుండ్రు, ఆమెకు ఫోన్ ఇవ్వండి, నా ఛానల్ నేను తీసేసుకుంటా, వీడియోలు అన్నీ డిలీట్ చేసేసుకుంటా, నేను కొత్త వీడియోలు కొట్టుకుంటా అది ఇది అంటే మరి నేనేం చేసుకోవాలి? నాకు కూడా ఉన్నాయి కదా పనులు, నేను కూడా మా ఫ్యామిలీని చూసుకోవాలి. ఇన్ని రోజులు వాడే అని అనుకొని ఉన్నా నేను, ఇప్పుడు బ్రేకప్ అయిపోయింది. నా బాధ ఏందో నేను పడుతున్నా, నేను గమ్మున వచ్చి చేసుకుంటున్నా నా పనులు ఏందో. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి వాడే గెలుకుతున్నాడు. నేను ఏం చేయాలి చెప్పండి గైస్? అసలు నేను వీడియో అసలు వాడు గురించి అబ్బాయి ఆ పర్సన్ గురించి కూడా వీడియోలు కొట్టద్దు అనుకున్నా, ఆ పర్సన్ పేరు కూడా తీయొద్దు అనుకున్నా. కానీ ఎందుకు కొడుతున్నా అంటే నా ఛానల్ నాకు ఇచ్చేసేయి అని చెప్పి చాలా ఎక్కువ మాట్లాడుతుండు. అదే కాకుండా దాని ఇంకా ఇంకా బూతులు కూడా మాట్లాడుతుండు. చూస్తున్నా నేను, పోనీ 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 ఎందుకు మనకు అవసరం లేని మనిషితో మనం మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనుకుంటే మళ్ళీ అట్లనే చేస్తుండు. సో నేను ఇప్పుడు డైరెక్ట్ కెమెరా పెట్టేసి నేను కూడా అప్లోడ్ చేస్తా ఈ వీడియో, డైరెక్ట్ అప్లోడ్ చేసి చూపిస్తా వాడికి, వాడు ఏం మాట్లాడతాడో కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి, వాడి ఛానల్ వాడు అప్లోడ్ చేసుకోవచ్చు కదా, ఉంది కదా వాడికి మిస్టర్ sai official. నా ఛానల్ మీద ఎందుకు పడ్డాడు? నేను కూడా చేసుకోవాలి, నేను మా ఫ్యామిలీని చూసుకోవాలి, నాది నేను చూసుకోవాలి. చూడండి గైస్ ఎట్లా మాట్లాడతాడు వాడు. నాకు అసలు ఏం అర్థమవుతలేదు అసలు ఈ టార్చర్ ఏందో, నా లైఫ్ నా బతుకం తింటేనేమో అనిపిస్తుంది నాకు రోజు రోజుకి.
చెప్పు సనా.
అప్పుడు ఛానల్ గురించి ఏదేదో మాట్లాడుతున్నావు నాతోటి వంకర తింకరగా, ఇప్పుడు మాట్లాడు.
దేనికి ఇప్పుడు ఎందుకు? అప్పుడు మాట్లాడినా కదా.
అప్పుడు అవును, నేను అప్పుడు నీకు సమాధానం ఏమి ఇయ్యలేనుగా, అందుకోసమే ఇప్పుడు మాట్లాడమని చెప్తున్నా.
ఛానల్ కావాలంటున్నా, ఎందుకు అరుస్తున్నా?
ఛానల్ నేనెందుకు ఇస్తారా నీకు?
అవ్వకుండా మాట్లాడుతున్నా.
పిచ్చా నీకు?
అబ్బి కొట్టినావు అనుకో, నేను రావే పోవే కొడతా.
మరి నువ్వు ఇంతకుముందు తిట్టినప్పుడు లేదా, ఇప్పుడు పెద్ద బిల్డప్గా మాట్లాడుతున్నావు.
నేను తిట్టలా, నేను అడిగిన.
అరే నాకు ఈ డబల్ యాక్టింగ్ చెయ్యొద్దు నా దగ్గర, అర్థమవుతుందా?
నా దగ్గర డబల్ యాక్టింగ్ ఏమి ఉండవు, అన్ని సింగిల్ యాక్టింగ్లే ఉంటాయి, చూసుకుని మాట్లాడు సరేనా?
ఒరేయ్ నేను నీకు చెప్తున్నా, నేను నా ఛానల్ నీకు ఇయ్యను. నా ఛానల్లా నువ్వు వీడియోలు అప్లోడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఏ నీ ఛానల్ ఏంది? నీ ఛానల్ అది ఇద్దరు ఛానల్, ఇద్దరు కలిస్తే లేచింది.
ఒరేయ్ ఇగో
ఒక్కదాని కలిస్తే నువ్వు ఒక్కదాని కొడతలు ఇవ్వాలా?
నేను ఒప్పుకుంటా, ఇద్దరం కలిస్తేనే లేచింది ఛానల్, ఇద్దరం కలిసి కొట్టినామని ఈ స్టేజ్లో ఉన్నాం ఈరోజు, అర్థమవుతుందా? కానీ నేను పెట్టుకున్న ఛానల్ నేను పెట్టుకున్న తర్వాత నువ్వు పరిచయం అయినావు నాకు, అర్థమవుతుందా?
పెట్టుకున్న తర్వాత పెట్టుకోకముందు అవసరం లేదు. నువ్వు పెట్టుకున్న తర్వాత నీకు 100 100K కూడా లేదు.
అసలు 100K లేదు, ఏం లేదు, అయినా సరే అది నా ఛానల్ నేను ఇయ్యను నీకు.
ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇస్తా?
ఎందుకు ఇయ్యవు? వాళ్ళు ఇద్దరం ఉన్నాం, ఇద్దరు వీడియోలు ఉన్నాయి, నేను రిపోర్ట్ కొట్టేస్తా, స్ట్రైక్ వేపిస్తా,
ఇద్దరం ఉంటే స్ట్రైక్ ఏపిస్తా, ఏపీ చూస్తా.
అబ్బరే వేపిస్తా.
అసలు నీకు నాకు అవసరమే లేదన్నావు, బ్రేకప్ అయిపోయింది, ఇంకెందుకు మళ్ళీ నా లైఫ్లోకి వస్తున్నావు? నేను మంచిగా ఉండడం నీకు ఇంత కూడా నచ్చుతలేదా చెప్పు నాకు?
నువ్వు నిన్ను ఏం గెలకలే నేను, నువ్వు రా, నువ్వేంది అది అని ఏం మాట్లాడాలి, ఛానల్ గురించి క్లారిటీ మాట్లాడదు అని ఫోన్ చేసిన అంతే.
నువ్వు మరి ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
నేను నీకు డైలో పర్సనల్ గా ఏం ఫోన్ చేసి మాట్లాడు, నాకు టైం పాస్ అయితలేదు, ఏం చేస్తున్నావు ఏడున్నావు అని మాట్లాడలేదే.
అట్లా కూడా నాకు ఫోన్ చేయకు, అవన్నీ మాట్లాడకు నా దగ్గర. నేను చెప్పేది ఏంటంటే నేను నీకు ఛానల్ ఇయ్యను, ఏమి ఇయ్యను, నా వీడియోలు నేను కొట్టుకుంటా, నేను నా వీడియోలలో నీ పేరు కూడా తీయను, అసలు నువ్వు నాకు ఫోన్ కూడా చేయకు, నేను నీకేమి ఇయ్యను.
అయితే వచ్చే ప్రతి మంత్లో నాకు రెవెన్యూ షేర్ కొట్టు అయితే సరేనా?
నేనెందుకు కొడతారా నీకు షేరు నా ఛానల్కి వెళ్ళి?
ఎందుకు కొట్టావు? ఎందుకు కొట్టావు? నీ ఛానల్ ఎక్కడిది? ఏ ఊరికి వెళ్ళి వచ్చింది నీ ఛానల్?
ఇగో నేను కష్టపడి నేను వీడియోలు కొట్టుకున్న తర్వాత నీకు నేనెందుకు షేర్ ఇస్తా?
నువ్వు అబ్బా ఇగో సనా, నేను మంచిగా చెప్తున్నా, నువ్వు నా దగ్గర యాక్టింగ్ అర్థమవుతుందా?
ఏంది నువ్వు నా దగ్గర యాక్టింగ్లు చెయ్యకు.
నేను కేసు పెట్టేస్తా చెప్తున్నా ఈసారి.
పెట్టు చూస్తా. అరే ఛానల్ కోసం కేసు పెడతా, స్ట్రైక్ వేపిస్తా, అది ఇది అని చెప్పి మాట్లాడకు. ఇది నువ్వు అర్థమవుతుందా? ఉన్నంత రోజులు అది నేను మంచిగా చూసుకుంటా అది ఇది అని చెప్పి వదిలేయంగానే నా ఛానల్ నాకు ఇచ్చేయాలంటే కేసు పెడతా, స్ట్రైక్ వేపిస్తా. అసలు నువ్వు మనిషినావా?
నేను మనిషిని కాదు సారా, ముఖాన్ని నేను మనిషిని కాదు, నేను చిల్లరోన్నే.
అసలు నువ్వు మనిషివే కాదు, నువ్వు ఒక చిల్లరోళ్ళగా కనిపిస్తున్నావు నాకు. నిజమే మరి అది నువ్వు చేసే పనులు అట్లున్నాయి మరి.
నేను చిల్లరోన్నే సరేనా? నువ్వు మంచిదానివి కదా, అయితే ఛానల్ ఇచ్చే నాకు, నేను బతకద్దా?
నేనైతే నేను ఇయ్యను, నేను కష్టపడి పెట్టుకున్నా, నా ఫస్ట్ ఛానల్ అది, నేను ఇవ్వను ఎవ్వరికి,
నేను బతకద్దా అయితే? నువ్వు బతుకుతావు కానీ ఎందుకు ఇయ్యవు?
ఇయ్యను నేను, అది నా ఛానల్.
ఎవరి కోసం ఇయ్యవు అసలు నిన్ను? అరే నిన్ను అడిగేదేంది? పాస్వర్డే మార్చేస్తా నేను, అడగాలని అడుగుతున్నా అంతే.
మార్చుకో, నువ్వు మార్చుకో చూస్తా.
నువ్వు మార్చుకో, దాని తర్వాత నిన్నేం చేస్తా అది చేస్తా, అర్థమవుతుందా?
వేలు మీద అన్ని మార్చేస్తా.
నువ్వు నా ఛానల్ వరకు ఇగో విను, నువ్వు నా ఛానల్ వరకు నా ఫ్యామిలీ వరకు వచ్చినవే అనుకో, అసలు నేను నిన్ను బతకని అని ఫిక్స్ అయిపో.
ఏం చేస్తావు? ఏమి కాదు నీతోని. నీ ఫ్యామిలీ వరకు నేను రాలేనే, నీ ఫ్యామిలీ వరకు నేను రానే, నాకు అవసరమే లేదే.
నేను చెప్తున్నా నేను నీకు అది కూడా
నీ అటువంటి గుణం కాదే నాది.
అరే ఎవరి గుణాలో ఎవరికి అందరికి అర్థమవుతుంది, ఈడ అర్థమవుతుందని నీ గుణం వదిలేయంగానే వెళ్ళిపోయింది ఏదో ఒకటి అది చేసుకుంటుంది దాన్ని డిస్టర్బ్ చేయొద్దని లేదు. కానీ నువ్వు తప్పు చేసి నువ్వే నన్ను పంపించి మళ్ళీ ఇప్పుడు నువ్వే ఛానల్ అడిగితే ఏమైనా పిచ్చిదానా నేను? నువ్వు అడగంగానే అన్ని ఇచ్చేసేదానికి?
నేను ఏ తప్పు చేయలేను. నువ్వు ఉండంగా తెచ్చుకుని ఏ అమ్మాయిని పక్కన పెట్టుకోలేను సరేనా?
అరే నువ్వు పెట్టుకోలేదని చెప్పి మళ్ళీ ఇదే అబద్ధాలు చెప్పకు, అర్థమవుతుందా? నెంబర్ 1 ఉంటావు కవర్ చేసుకోవడానికి అన్నిట్లో,
నేనేం నెంబర్ వన్ లేదు.
చేసేవి అన్ని దొంగ పనులు, మళ్ళీ పైనుంచి మాట్లాడుతున్నావు అది ఇది అని చెప్పి.
తెలుసులే, చూస్తుంది పైన.
ఇగో నేను నీకు చెప్తున్నా, అసలు నీకు రైట్ లేదు నా ఛానల్ మీద. నీకు నాకు బ్రేకప్ అయిపోయింది, అట్లనే ఉండు.
అరే ఇగో నేను ఒకటి నాకు ఎక్కువ మాట్లాడాలని టైం కూడా లేదు, నాకు ఇంత టైం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఇంకొకసారి నా ఛానల్ జోలికి వచ్చినవి అనుకో,
ఇంకోటి ఏంటిదంటే నేను ఛానల్ బరాబర్ నాకు ఛానల్ ఇవ్వకపోతే ప్రతి నెల హాఫ్ రెవెన్యూ నాకు కావాలి అంతే.
నేనెందుకు ఇస్తారా నీకు రెవెన్యూ? నేను ఇవ్వను అసలు, నా ఛానల్ జోలికి కూడా రాకు నువ్వు.
ఇవ్వకుండా ఎందుకు మరి వీడియోలో కొట్ట కాదు, అట్లనే ఉంటాను. ఛానల్ కొత్తది పెట్టుకో,
నా ఇష్టం, నేను కొట్టుకుంటా, నేను నా ఫ్యామిలీని చూసుకోవాలి, నాది నేను చూసుకోవాలి. ఇన్ని రోజులు
అవన్నీ కొత్త ఛానల్ పెట్టుకొని చూసుకో సరేనా?
నేను పెట్టుకోను, నేను ఇదే ఛానల్లో చేసుకుంటా, నా ఇష్టం, నేను ఏడికైనా పోయి చేసుకుంటా, నీకు అవసరం లేదు, అంతే ఫిక్స్ అయిపో. అసలు నా ఛానల్ జోలికి వస్తే అస్సలు మర్యాద దక్కదు, ఇది కూడా చెప్పేస్తున్నా నేను నీకు.
అవన్నీ ఏముండవు, అవన్నీ ఏముండవు
అవన్నీ ఏముండే అంటే సాయి, నేను నీకు మర్యాద చెప్తున్నా, అసలు నా జోలికి రాకు, నా ఛానల్ జోలికి రాకు.
సనా. నేను కూడా నీకు మర్యాదగా చెప్తున్నా సనా గారు, ఛానల్లా వీడియోలు కొడితే మాత్రం పర్సెంటేజ్ మాత్రం పక్కా ఇవ్వాల్సి వస్తుంది.
నేను కూడా అదే చెప్తున్నా సాయి గారు, నేను పర్సెంటేజ్ ఇవ్వను, నువ్వు నా జోలికి రావద్దు, నాకు ఫోన్ చేయొద్దు, నా ఛానల్ జోలికి కూడా రావద్దు అని చెప్తున్నా
నువ్వు పెద్ద ఐశ్వర్య
నేను.
ఏం కాదు, నువ్వేమో.
ఎర్రి పుగ్గాడు. చూసిరా గాయస్ ఎట్లా మాట్లాడుతుండో, స్ట్రైక్ వేపిస్తాడంట, ఛానల్ మీద కేసు పెడతాడంట. పెట్టు చూసుకుంటా. అది ఫస్ట్ నేను పెట్టుకున్నా, నేను ఛానల్ పెట్టుకున్న 10 days తర్వాత నాకు సాయి పరిచయం అయిండు, దాని తర్వాత నేను వీడియోలు కొట్టిన వాడితోటి, అంతే. రిలేషన్ ఉన్నప్పుడు కొట్టినాం, ఇద్దరిది ఛానల్ అనుకున్నాం. ఇప్పుడు నేను బయటికి వచ్చిన తర్వాత నాది నేను ఏదో ఒకటి చేసుకోవాలి కదా. ఇప్పుడు వాడికి ఛానల్ ఇచ్చేసి నేనేం చేయాలి? వాడు అబ్బాయి, వాడికి వాళ్ళ ఇంట్లో చూసుకుంటారు, నేను మా ఫ్యామిలీని చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి.
ఇప్పుడు మీరే చెప్పండి కదా, కామెంట్స్లో మీరే చెప్పండి, నాది తప్ప వాడి తప్ప? వాడే తప్పు చేసి నన్నే అని నన్నే ఇట్లా చేస్తే నేను ఏమైపోవాలి? ఇప్పటికే నాకున్న టెన్షన్స్ ఎక్కువ ఉన్నాయి. నేను కూడా చూస్తా ఏం చేస్తాడో. కేసు పెడతా, నేను కూడా బరాబర్ రిటర్న్ కేసు పెడతా. నీకు ఎంత దమ్ముందో నాకు కూడా అంతే దమ్ముంది. ఆడపిల్ల ఇది డర్పుక్ది అది ఇది అనుకుంటున్నావేమో, నేను అట్లా చెయ్యను అస్సలు. నేను చాలా డేంజర్ అయిపోతా. మా అన్న వాళ్ళ అందరిని తీసుకొని వస్తాను నీ మీదికి, ఫిక్స్ అయిపో. సో గైస్ చూడండి మీరు ఈ వీడియో. నేను నెక్స్ట్ వీడియో కూడా ఖచ్చితంగా కొడతా. వాడు ఏదైనా ఎక్స్ట్రా చేసేటట్టు ఏదైనా పాస్వర్డ్ వీస్వర్డ్లు చేంజ్ చేస్తే అప్పుడు చూపిస్తా వాడి పని.